తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని వరదయ్యపాలెం మండలం గోవర్ధనపురం వద్ద ఉన్న మారేడు కాల్వ బ్రిడ్జి పునర్నిర్మించాలని, ప్రజల సౌకర్యార్థం యుద్ధ ప్రాతిపదికపై తాత్కాలిక మరమ్మతులు చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో బ్రిడ్జి వద్దనే రాస్తారోకో చేయడం జరిగింది. ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ సత్యవేడు నియోజకవర్గ కార్యదర్శి అంబాకం చిన్నిరాజ్ మాట్లాడుతూ, గోవర్ధనపురం వద్ద ఉన్న మారేడు కాలువ బ్రిడ్జి మరమ్మతులవడానికి మారేడు కాలువ పరివాహక ప్రాంతమంతా దురాక్రమణ గురి కావడం వల్ల కొద్దిపాటి వర్షం వచ్చినా బ్రిడ్జిపైకి అతివేగంగా నీరు రావడం వల్ల బ్రిడ్జి చెడిపోయిందని, గోవర్ధనపురం గ్రామం మీద కూడా నీరు ప్రవహించే పరిస్థితి వచ్చిందని, ఇది ఆ ప్రాంత ప్రజలకు వాహనదారులకు దినదిన గండంగా మరియు నరకయాతనగా మారి అసౌకర్యానికి గురవుతున్నారని చిన్నిరాజ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్అండ్బి అధికారులు బ్రిడ్జి పునర్నిర్మించడానికి చర్యలు తీసుకోవాలని, రెవెన్యూ అధికారులు మారేడు కాలువ పరివాహక ప్రాంతాన్ని సర్వే నిర్వహించి ఆక్రమిత భూములను కాలువకు వదిలిపెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చిన్నిరాజ్ డిమాండ్ చేశారు.
చేయాలి,
ప్రజలకు అసౌకర్యం ఉన్న బ్రిడ్జిలు వెంటనే, ప్రజలకు అసౌకర్యం ఉన్న బ్రిడ్జిలు వెంటనే నశించాలి.
రిపేర్ చేయాలి, రిపేర్ చేయాలి,
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి.
నశించాలి,
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి,
గోవర్ధపురం మారేడుకాల బ్రిడ్జి వెంటనే, గోవర్ధపురం మారేడుకాల బ్రిడ్జి వెంటనే
రిపేర్ చేయాలి, రిపేర్ చేయాలి. ఆర్అండ్బి అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఆర్అండ్బి అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఆర్అండ్బి అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఆర్అండ్బి అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, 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 నశించాలి.
ఆరేడు కాలం ఆక్రమించుకున్న భూములన్నీ
స్వాధీనం చేసుకోవాలి.
ప్రభుత్వం మారేడు కాలువ మారేడు కాలువ భూమి ఆక్రమించుకున్న భూముల్ని
ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి.
మారేడు కాలువలో ఆక్రమించుకున్న భూముల్ని
ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి.
స్వాధీనం చేసుకోవాలి.
మారేడు కాలువ కాలువ భూముల్ని ఆక్రమించుకున్న భూముల్ని
ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి.
అరు అరు అరవర నాయన అరవర నాయన.
బ్రిడ్జిని వెంటనే.
ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆర్అండ్బి అధికారులు కానీ ఏమాత్రం రోడ్ల గుంతలు పడి అక్కడ ప్రజలు ప్రయాణం చేయలేకుండా పడిపోతా ఉన్నారు. ఇప్పుడే మేము చూసాము, ఒక ఆయన పెద్ద ఇనుప నిచ్చెనెత్తుకొని పోతా ఉన్నాడు, ఆడ ఒక అతని మీద పడిపోయింది. లేకపోతే ఈ దారిన బండ్లు పోలేకున్నాం. మన దగ్గర మాత్రం ధరలు విపరీతంగా పెంచుతున్నారు, పన్నులు వసూలు చేస్తున్నారు, అన్ని రకాలుగా డబ్బులు వసూలు చేసుకొని వాళ్ళు ఈరోజు ఎన్నికల్లో గెలిచేదానికి మాత్రం మనకు లంచం ఇస్తున్నారు తప్ప మన సౌకర్యం చూడడం లేదు. ఈరోజు ఆర్అండ్బి అధికారులు ఈ రోడ్లో పోతున్నారా లేదా తెలియదు. అందువల్ల ఇలాంటివన్నీ కూడా మనం సహకరించి ప్రజలు బుద్ధి చెప్పాలి పాలకులకి. అటు కాకుండా మనం ఏదో నేను అర్జెంటుగా పోవాలి, నేను ఇట్టు పోవాలి, నేను అట్టు పోవాలి అనేది కాదు. కాబట్టి ఈ రోడ్డు రిపేర్ చేయడం వల్ల మనం మన బండ్లు అన్ని కూడా సురక్షితంగా ఉంటాయి. అందువల్ల మేము కమ్యూనిస్ట్ పార్టీగా ఈ రోడ్లు వెంటనే రిపేర్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. కడూరు బ్రిడ్జి కూడా పిల్లలు లేస్తా ఉంది, పెద్ద బ్రిడ్జి అది, ఇక్కడ అట్టే ఉంది. ఇవన్నీ కూడా రిపేర్ చేయడంలా. అలాగే ఈ కాలువకు సంబంధించినటువంటి మొత్తం ఆ స్థలాలంతా కూడా ఆక్రమించుకునేస్తున్నారు. నీళ్లు ఇటు పలసంగా పోయేదానికన్నా ఇటు ఆక్రమించుకుని దగ్గరకు వస్తే దీని మీద వెంటనే నీళ్లు పైకి పడతాయి, ఉధృతం ఎక్కువ అవుతుంది. అందువల్ల ఈ బ్రిడ్జి పోతా ఉంటది. దీన్ని ఏమాత్రం రెవెన్యూ అధికారులు కానీ, ఆర్ఎండ్బి అధికారులు కానీ, లేకపోతే ఇవాళ మనకు ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎవ్వరు కానీ పట్టించుకోవడం లే. ఓట్లు కూస్తే మాత్రం వస్తారు, మనం కూడా వాళ్ళు డబ్బులు ఇస్తారు కాబట్టి వాళ్ళకి ఇస్తాం. కమ్యూనిస్టులు డబ్బులు ఇవ్వలేరు కాబట్టి వాళ్ళకి తినడానికి తిన్నుడు కాబట్టి వాళ్ళు పోటీ ఇద్దంటారు. అయినా రాజకీయాలు అనేటివి ప్రజలకు సేవ చేసేదానికి ఉండాలి తప్ప ఏదో ఆస్తులు సంపాదించుకోవడానికో, అధికారం చెలాయించడానికో, లేకపోతే ఇంకొక దానికో ఈ రోజు రాజకీయాలు ఉండకూడదు అనేది ఆ రోజు అంబేద్కర్ చెప్పాడు, గాంధీ చెప్పాడు. ఈ రోజు నెహ్రూ పుట్టినరోజు, ఈ రోజు మన దేశానికి ప్రధానమంత్రిగా తొలిసారి అయినటువంటి ఆయన పుట్టినరోజు, నెహ్రూ పుట్టినరోజు ఈ రోజు. ఆయన ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, స్వేచ్ఛగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అట్టుండాలి ఇట్టుండాలని చెప్పి అనేక మాటలు చెప్పాడు. కానీ ఈ రోజు మన దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు ఎనభై తొంభై ఏళ్ళు గడుస్తున్నా మనకి ఏమాత్రం మార్పు అనేది లేదు. మనం కూడా అట్టే ఉన్నాం. ప్రజలను కూడా ఓటుకు వచ్చినోడు మాత్రం డబ్బులు రెండు వేలు ఇస్తాం, మూడు వేలు ఇస్తామని అడుగుతున్నాం తప్ప రేపేమో మా రోడ్డు రిపేర్ చేస్తావా, మాకు అక్కడ దారి కల్పిస్తావా, శ్మశానం ఇస్తావా, లేకపోతే మాకు ధరలు తగ్గిస్తావా, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తావా అని మనం అడగడం లే. ఎందుకంటే అది మనం కూడా ఆ ఊబిలో పడిపోతున్నాం. కాబట్టి ఆ నిరసన తెలియజేస్తున్నాం. దీన్ని అధికారులు తెలుసుకొని వెంటనే రిపేర్ చేయాలని చెప్పి చెప్తున్నాం.